Hi friends, welcome to my channel my family diary. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇంక ఇవాళ వ్లాగ్ వచ్చేసి ఈవినింగ్ టు నా నైట్ డిన్నర్ రొటీన్ అయితే మీతో షేర్ చేస్తాను. ఇవాళ మంచి మంచి రెసిపీస్ అయితే ఉంటాయి. అందులో ఫస్ట్ అయితే వంకాయ బజ్జీ అనమాట. సో గుంటూరులో బాగా ఫేమస్ కదా వంకాయ బజ్జీలు. సో ఇవాళ మీకు చాలా టేస్టీగా ఉండే వంకాయ బజ్జీలు ఎలా చేయాలో చూపిస్తాను. అలాగే నా కిచెన్ అంతా మళ్ళీ మార్చేశాను. సో డిష్ వాషర్ తీసుకుంటాను అని మీతో చెప్పాను కదా. సో దానికి కావాల్సిన ప్లంబింగ్ వర్క్ అవన్నీ కూడా చేయించాము. మరి డిష్ వాషర్ ఎప్పుడు కొంటామో మాకైతే తెలీదు. ప్రస్తుతానికైతే మాత్రం ఆ ట్యాప్ అవన్నీ కూడా చేయించామన్నమాట. సో ఇంకా లివింగ్ రూమ్లో అంతా అంటే హాల్లో అంతా కూడా మొక్కలు అవన్నీ పెట్టాను. సో ఎలా పెట్టాను ఏంటి అవన్నీ కూడా ఇవాళ వ్లాగ్లో మీతో షేర్ చేస్తాను. ఫస్ట్ అయితే చిన్న చిన్న వంకాయలు, బ్లూ కలర్లో వంకాయల్ని ఇలా 4 పక్షాలుగా మనం కట్ చేసుకోవాలి. అంటే గుత్తి వంకాయకి కట్ చేస్తాం కదా అలాగనమాట. ఆ తర్వాత ఇది వచ్చేసి కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి, జీలకర్ర, ఉప్పు వేసి పెట్టుకున్న పేస్ట్ అండి. మీకు తెలుసు కదా నేను కొత్తిమీర పుదీనా పేస్ట్ చేసి ఐస్ క్యూబ్స్ లాగా చేసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటానని. సో అప్పుడు అది పానీపూరిలోకి ఇట్లా కర్రీస్లోకి యూజ్ అవుతుందని. సో అదనమాట. అది ఒక 2 క్యూబ్స్ తీసుకున్నాను. అందులో వాము కొంచెం వేసాను. అలాగే ఒక స్పూను శనగపిండి అయితే వేసాను. ఎందుకంటే ఇది వంకాయల్లోకి స్టఫింగ్ అనమాట. చాలా బాగుంటుందండి. ఇది కొత్తిమీర పుదీనా ఫ్లేవర్ కదా. సో వంకాయలు బజ్జీల్లో వాము కూడా వేసాము. ఖచ్చితంగా వాము వేయండి, మంచి ఫ్లేవర్ ఉంటుంది. ఏం లేదు, హాఫ్ కట్ట కొత్తిమీర, హాఫ్ కట్ట పుదీనా, ఒక 2 పచ్చిమిర్చి, ఒక పావు స్పూన్ జీలకర్ర వేసుకొని రుచికి సరిపడా సాల్ట్ వేసి మెత్తగా పేస్ట్ లాగా చేసేయండి. ఇలాగా మీరు దాన్ని స్టోర్ చేసుకోవాలి ఎక్కువ క్వాంటిటీలో అంటే స్టోర్ చేసుకోవచ్చు, లేదు అప్పటికప్పటికే చేసుకుంటాము అన్న చేసుకోండి. అందులో కొంచెం వాము, నేను వాము పొడేయలేదు, నార్మల్ వామే వేసేసాను. అలాగే కొంచెం శనగపిండి. శనగపిండి ఎందుకు అంటే జస్ట్ బైండింగ్ కోసం అంతే అనమాట. అంటే ఉట్టి కొత్తిమీర పేస్ట్ పెట్టామనుకోండి అది బయటకు వచ్చేస్తుంది కరిగిపోయి. సో కొంచెం శనగపిండి కనుక వేస్తే అది ఒక పేస్ట్ లాగా ఉండి వంకాయల్లో నిలబడుతుంది అనమాట. సో అలాగా వంకాయలన్నీ కూడా స్టఫ్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నానండి. అలాగే పిల్లలు అరటికాయ బజ్జీలు అడిగారు. వాళ్ళైతే పెద్దగా వంకాయ బజ్జీలు తినరు, అందుకని మా వారికి భలే ఇష్టం అనమాట వంకాయ బజ్జీలు అయితే మాత్రం. సో అందుకని ఇంకా వంకాయ బజ్జీలు అలాగే అరటికాయ బజ్జీలు అనమాట. అయితే ఇంకా శనగపిండిలో కొంచెం వాము, అలాగే సాల్ట్, ఇంకా వంట సోడా అయిపోయింది, అందుకని బేకింగ్ పౌడర్ వేసాను అనమాట. వంట సోడా అనుకోండి చిటికెడేస్తే చాలు, పవర్ ఎక్కువ ఉంటుంది. అదే బేకింగ్ పౌడర్ ఉంటుంది కదా, బేకింగ్ పౌడర్లో అంత పవర్ ఉండదు మరి, అందుకని నేను పావు స్పూన్ అయితే వేసుకున్నాను. మీరు అది వంట సోడా అనుకోకండి, వంట సోడా అంత వేస్తే నోరంతా పొక్కిపోతుంది, అందుకే అంత వేయొద్దు. ఒకవేళ వంట సోడా అయితే ఒక చిటికెడు వేయండి. నేను బేకింగ్ పౌడర్ కాబట్టి కొంచెం ఒక పావు స్పూన్ అలా వేసుకున్నాను.
సో వేసేసి కొంచెం కొంచెం వాటర్ వేసుకొని ఇలా పిండి అయితే ఉండలు లేకుండా కలిపేసుకోవాలి. ఆ తర్వాత ఇంకా ఆయిల్లో బాగా డీప్ ఫ్రై చేసుకోవడమే. ఏ డీప్ ఫ్రైకైనా సరే నూనె మాత్రం బాగా వేడిగా ఉండాలి. ఆ తర్వాత వేసిన తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో కానీ సిమ్లో కానీ పెట్టేయాలి. ఎందుకంటే వంకాయ బజ్జీలు కదండి, సో వంకాయ ఉడకాలి. కొంతమంది ఏంటంటే వంకాయని హాఫ్ కుక్ చేసి ఆ తర్వాత అందులో స్టఫ్ చేసి కూడా చేస్తారు. కానీ అంత శ్రమ ఎందుకు, ఇలా కూడా వంకాయ ఉడికిపోతుంది. ఉడకదు అన్న డౌట్ వద్దు. ఎందుకంటే ఇదిగోండి వంకాయని మనం వేసేటప్పుడు ఇలా పిండిలో ముంచి ఒకవైపు కొంచెం గీరాలన్నమాట, అంటే కొంచెం పిండిని తీసేయాలి. అప్పుడు ఏమవుతుందంటే ఆయిల్ అనేది వంకాయ లోపల వరకు వెళ్తది. సో వంకాయ ఉడుకుతుంది, మనకి పైన ఉన్న ఆ శనగపిండి కోటింగ్ కూడా బాగా క్రిస్పీగా అవుతుంది అనమాట. అలా కాదని మీరు నూనె వేడిగా లేకుండా వేశారు అంటే మాత్రం మనకి సరిగా పొంగవు, ఆ తర్వాత సరిగా వేగదు. కాబట్టి నూనె మాత్రం బాగా సలసల వేడిగా ఉండాలి. ఆ తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి బజ్జీలన్నీ వేసుకోండి. ఇలాగ మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. అప్పుడైతేనే మనకి లోపల వరకు వంకాయలు బాగా వేగుతాయి అన్నమాట. ఇంకా మనం సపరేట్గా ఉడికించాల్సిన పని అయితే లేదు. సో చాలా అంటే చాలా బాగుంది. లోపల ఎంతైనా కొత్తిమీర కారం కదండి మనం పెట్టింది, కొత్తిమీర, పుదీనా, ఆ తర్వాత పచ్చిమిర్చి, ఉప్పు, జీలకర్ర, వాము, శనగపిండి, ఎంత మంచి ఫ్లేవర్ ఉంటుందో. చాలా అంటే చాలా బాగుంటది. ఎవరైనా వంకాయ బజ్జీ ఇష్టపడే వాళ్ళు ఒకసారి ఇలా ట్రై చేయండి. కొత్తిమీర కారంతో, కొత్తిమీర పుదీనా ఫ్లేవర్ తోటి వంకాయ అసలు ఎంత బాగుందో. సో ఇంక ఈ లోపల మా వారైతే వచ్చేసారు. ఇంకా రాగానే ఇంక నీకోసమే చేశాను, ఒకసారి టేస్ట్ చెయ్యి అంటే మా ఆయన ఏమో వేడిగా ఉంది వేడిగా ఉంది అంటా ఉన్నారు.
ఇంత వేడనా?
టేస్ట్ ఎలా ఉందో చెప్పి అంటే వేడిగా ఉందంటావేంటబ్బా,
బాగుంది,
నిజం చెప్పలే,
బాగానే ఉంది.
బాగానే ఉంటుంది అంతే. ఎగ్జైట్ అవ్వరు. నాకైతే నచ్చింది, అంటే ఎప్పుడు పెద్దగా తినలే కదా. ఇంక మా వారేమో వేడిగా ఉంది అంటా ఉన్నారు. సరే అయితే ఫ్రెష్ అవ్వు ఇస్తానులే కొంచెం చల్లారిన తర్వాత అని చెప్పేసి అన్నాను. నాకు మాత్రం అండి చాలా బాగా నచ్చేసింది. ఎందుకంటే నేను పెద్దగా వంకాయ తినను, వంకాయ పచ్చడి అలాంటివి తింటాను కానీ వంకాయ అలా తినను అనమాట. గుత్తొంకాయ కూడా పెద్ద ఇష్టంగా తినను, ఎప్పుడో అలా తింటాను అంతే. అయితే ఈ వంకాయ బజ్జీలు మాత్రం భలే ఉన్నాయండి. నాకు లోపల ఆ పచ్చిమిర్చి స్పైసీ తోటి, కొత్తిమీర పుదీనా ఫ్లేవర్ తోటి బజ్జీలు మాత్రం చాలా బాగా నచ్చాయి. ఫస్ట్ మా పెద్దోడైతే నాకు వద్దమ్మా నేను తినను వంకాయలు అన్నాడు. అలాంటిది వాడైతే 3 వంకాయ బజ్జీలు తిన్నాడు. వాడికి కూడా చాలా బాగా నచ్చింది. మా చిన్నోడైతే తినలేదులేండి, వాడు అస్సలు వంకాయ తినడు. సో ఇదిగోండి ఇంక ఇప్పుడు దీంట్లో అయితే కొంచెం రైతా, ఇదేం మామూలుగా మనం బిర్యానీతో తింటాం కదా, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, ఆ తర్వాత కొంచెం క్యాప్సికము, టమాటా అన్ని వేసి రైతా లాగా చేశాను అనమాట. సో ఇప్పుడు దీన్ని స్టఫ్ చేసుకొని తింటే చాలా బాగుంటది. ఒకవేళ పెరుగు వద్దనుకున్నా నార్మల్ ఉల్లిపాయలు కొంచెం నిమ్మరసం కలుపుకొని అలా కూడా తినేయొచ్చు, ఎలా అయినా బాగుంటది. కానీ రైతాతో చాలా బాగుంటది అని చెప్పేసి ఒక షార్ట్లో చూశాను. అయితే నన్ను కొంతమంది అడుగుతున్నారు, అక్క మీరు రెసిపీస్ ఓన్గా క్రియేట్ చేస్తారా లేకపోతే ఎక్కడైనా చూస్తారా అని చెప్పి.
కొన్ని ఓన్‌గా చేస్తానండి. కొన్ని మాత్రం వీడియోస్‌లో ఎప్పుడైనా షార్ట్స్‌లో, ఇన్‌స్టాగ్రామ్‌లో అట్లా వస్తూ ఉంటాయి కదా! సో, అది వచ్చినప్పుడు నాకు ఆ రెసిపీ మీతో షేర్ చేయాలి అనిపించినప్పుడు కొంచెం అందులో నా స్టైల్ ఖచ్చితంగా ఉంటది. ఇవాళ నేను షార్ట్‌లో చూశాననమాట వంకాయ బజ్జీలు. కానీ వాళ్ళు ఉల్లికారం పెట్టారు. ఉల్లిపాయి, తర్వాత టమాటా అవన్నీ కూడా మిక్స్ చేసి ఆ కారం పెట్టారు. కానీ నాకెందుకో అది నచ్చలేదు. అంటే అలా బాగోదేమో అనిపించి నా స్టైల్‌లో కొత్తిమీర కారం పెట్టి చేశాననమాట. సో, రెసిపీ ఎవరి దగ్గరైనా అంటే ఎవరిదైనా షేర్ చేసినా సరే అందులో ఖచ్చితంగా నా స్టైల్ ఇంక్లూడ్ చేసే రెసిపీ అయితే చేస్తాను నేను. సో, నాకైతే మాత్రం ఇలా చాలా బాగా నచ్చింది కొత్తిమీర కారంతో. ఒకసారి ట్రై చేయండి. ఆ తర్వాత ఇంక మా వారికి అయితే పెట్టేశాను. సో, ఇప్పుడు చల్లగా ఉంది కాబట్టి తినేసారులేండి. నేను కూడా తిన్నాను. సో, పిల్లలు కూడా తినేశారు. మా పెద్దోడు ఆ వంకాయ బజ్జీ కచంబర్ ఏం లేకుండా ప్లెయిన్‌గా తిన్నాడు అనమాట. చిన్నోడైతే మాత్రం అరటికాయ బజ్జీయే తిన్నాడు. ఇంకా మిరపకాయలు ఉంటాయి కదండి, మిరపకాయ బజ్జీ లాగా వేసి ఇచ్చాను చిన్న చిన్నగా కట్ చేసి మిరపకాయ ముక్కల్ని. అవి తిన్నారండి వాళ్ళు. నాకంటే కారం ఎక్కువ తింటున్నారండి బాబు మా పిల్లలు మాత్రం. మా ఆయనేమో నన్నే తిడతా ఉన్నారు, నీ అలవాటే ఇది అని చెప్పేసి. మా ఆయన అంత స్పైస్ తినరులేండి. సో, ఇంక తిన్నాం కదా, తినేసిన తర్వాత ఖచ్చితంగా ఏదో ఒక పని అయితే చేయిస్తాను. మా ఆయన ఏమో రాగానే స్నాక్స్ పెట్టి పని చేయిస్తావు ఏంటి అని చెప్పి తిడతా ఉన్నారు. పెద్ద పని ఏంటండి ఆ కర్టన్స్ వేయడమే. నాకు ఎందుకో కర్టన్స్ వేయాలంటే చిరాకు. సో, ఆ పని మాత్రం ఎప్పుడు మ్యాక్సిమం మా ఆయన దగ్గరే చేయిస్తాను. కర్టన్స్ అవన్నీ వేసేసి ఇంకా సోఫా కవర్స్ అవన్నీ పెట్టి ఇదిగోండి ఇంక ఇండోర్లో అదే indoor plants ఉన్నాయి కదా, సో అవైతే ఇలా పెడతా ఉన్నాను. ఎందుకు పెట్టలేదు ఇన్ని రోజులు అంటే కుండీలు అంత బాగోలేవండి. ఆ పాట్స్ చూస్తున్నారు కదా, సో మంచి కుండీలు ఇంట్లో పెట్టుకోవడానికి కొంచెం డిజైన్ డిజైన్గా వస్తాయి కదా, సో అవి కొనిన తర్వాత పెడదాంలే అని ఇన్ని రోజులు ఆగాను. కానీ పర్లేదులే పెట్టేద్దాం, తర్వాత అవి వచ్చినప్పుడు కావాలంటే మళ్ళీ అవి పెట్టుకోవచ్చులే అని చెప్పి ఇంకా ప్రస్తుతానికి ఇలా పెట్టేస్తున్నాను. మనీ ప్లాంట్స్, ఈ మనీ ప్లాంట్స్ ఇవన్నీ కూడా బయట పెట్టి ఇవన్నీ బాగా అలా పొడవుగా వచ్చే వరకు వెయిట్ చేశాను. 2-3 మంత్స్ నుంచి వెయిట్ చేస్తున్నాను. సో అలా ఉంటేనే బాగుంటాయి కదా, అంటే ఆ మనీ ప్లాంట్స్ అన్నీ కూడా అలా హ్యాంగ్ అవుతూ కిందకి ఆ వేర్లు అలా ఆ పాదులు అలా వస్తే బాగుంటదని చెప్పి ఇన్ని రోజులు వెయిట్ చేశాను. మొత్తానికి ఇప్పటికైతే వచ్చాయి. అవన్నీ కూడా ఇంకా అలా పెట్టేశాను అనమాట. సో ఆ తర్వాత కిచెన్లో కూడా మీకు ముందు చెప్పాను కదా, సో డిష్ వాషర్ తీసుకోవాలి అని చెప్పేసి కొంచెం అరేంజ్మెంట్స్ అవి చేసుకున్నాము. సో అందుకని అటువైపు ఉన్న టేబుల్ని ఇటువైపు పెట్టేశాను. ఇది వరకు ఈ టేబుల్ ఇటువైపు ఉండేది కదా, సో ఇటువైపు పెట్టేశాను అనమాట. అక్కడ ఏంటి అంటే ట్యాప్ అయితే పెట్టించాము. అక్కడ ఇంకా ఈ అరవికా పామ్ ట్రీ ఉంటే అదైతే పెట్టాను. సో దానికి కూడా కుండీ అయితే మంచిది కొనాలి. ఇన్ని రోజులు మంచి కుండీలు లేవనే పెట్టలేదండి. లేకపోతే నాకు ఇంట్లో మొక్కలంటే చాలా ఇష్టము. వంటగదిలో మాత్రమే ఉంచుకున్నాను, హాల్లో పెట్టలేదు. హాల్లో ఎవరో ఒకళ్ళు వస్తారు, కుండీలు బాగోకపోతే బాగోదు కదా అని చెప్పి. సో మొత్తానికి ఇవాళ అయితే పెట్టాను. డబ్బులు చూసుకొని మంచి మంచి కుండీలు అయితే కొనుక్కుంటాను, ఇంట్లో పెట్టుకునే కుండీలు. సో ఆ తర్వాత ఇదిగోండి ఈ ట్యాప్ అయితే ఇక్కడ పెట్టించాము. సో డిష్ వాషర్ ఇక్కడ పెట్టాలి అని చెప్పి ఆ సామాన్లన్నీ కూడా కడిగిన సామాన్లు ఇప్పుడు అవన్నీ కూడా సర్దాలండి.
కాకపోతే కొంచెం అలసిపోయాను. తర్వాత వంట పని అంతా అయిపోయాక సర్దుకోవచ్చులే అని చెప్పి ఆ టబ్లో సామాన్లు అలాగే ఉంచేసాను. సో ఇదిగోండి ఇదన్నమాట కనెక్షన్ ఇలా ఇచ్చారు. షింక్ ట్యాప్కి అలా పెట్టేశారనమాట. షింక్ నిండుగా సామాన్లు ఉన్నాయి. ఇప్పుడు షింక్ కూడా ఖాళీ చేసి ఆ సామాన్లన్నీ టబ్లో పెట్టాలి. టబ్లో ఉన్న సామాన్లు షెల్ఫ్ల్లో పెట్టుకోవాలి. సో ఇంకా అలాగా మొత్తం గ్యాస్ అంతా కూడా ఉదయం నుంచి ఫుల్ పనండి బాబు. మొత్తం అంతా ఇంక తెలుసు కదా, కిచెన్లో ఏదైనా చిన్న పని జరిగినా మొత్తం అంతా మెస్సీ మెస్సీ అయిపోద్ది. పొద్దున్న లేసి మొత్తం అంతా క్లీన్ చేసి కడిగి అంతా అలా సరిపోయింది. సో ఆ టేబుల్ అయితే మాత్రం అటువైపు గోడకైతే పెట్టేశాను. కాకపోతే కొంచెం ఇబ్బందిగా ఉంది, ఎందుకంటే ఆ టేబుల్ నాకు ఇక్కడ సైడ్న అలవాటు అయిపోయింది కదా, దాని మీద ఏదైనా చాప్ చేసుకోవడం అట్లాగా వీడియో తీసేటప్పుడు కూడా అక్కడ బాగుండేది. సో ఇప్పుడు గోడకి పెట్టేశాను. కొంచెం లైటింగ్ ప్రాబ్లం అవుతా ఉంది, కానీ తప్పదు కదా, ఇక్కడ డిష్ వాషర్ పెట్టాలి అంటే ఖచ్చితంగా టేబుల్ తీయాలి. సో ఇంకా అలా మొత్తం అంతా కూడా సర్దుకొని ఆ తర్వాత ఇంకా నైట్ డిన్నర్లోకి అయితే వంట చేయాలి కదా. సో డిన్నర్కి ఏం చేస్తున్నానంటే మజ్జిగ పులుసు చేస్తున్నాను. మజ్జిగ పులుసు అలాగే బెండకాయ వంకాయ టమాటా పచ్చడి అనమాట. రోటి పచ్చడి అనొచ్చు, కాకపోతే నేను రోట్లో వేయట్లేదు కాబట్టి రోటి పచ్చడి అనలేకపోతున్నాను. ఇంక ఇక్కడేమో పాలు. సో డైలీ ఈవినింగ్ పాల ప్యాకెట్లని ఇలా కాచి ఫ్రిడ్జ్లో పెట్టేస్తే ఆ తర్వాత పక్క రోజు మార్నింగ్ మీగడ అయితే కొంచెం తీసి పెట్టుకుంటాను. సో మీగడ కలెక్ట్ చేస్తున్నాను, మీకు తెలుసు కదా, ముందు వీడియోలో కూడా చెప్పాను. సో పాలన్నీ వేసేసి ఆ పాల ప్యాకెట్లోనే కొంచెం వాటర్ మిక్స్ చేసి వేసాను. ఇదివరకు అసలు అలా
చేసేదాన్నే కాదు. కాకపోతే నండూరి శ్రీనివాస్ గారు తెలుసు కదా, యూట్యూబ్లో కొంచెం మంచి మాటలు అవి చెప్తూ ఉంటారు. సో వారు ఏం చెప్పారంటే అస్సలు పాల ప్యాకెట్లో ఒక చుక్క పాలు కూడా వేస్ట్ చేయకూడదంట, పాలు లక్ష్మీదేవితో సమానం కాబట్టి ఒక చుక్క పాలు కూడా వేస్ట్ చేయకూడదు అని అన్నారు. అంటే పాలనే కాదులేండి, ఏది వేస్ట్ చేయకూడదు పాడైపోతే తప్ప. సో అందుకని చెప్పి ఇంకా ఆ పాల ప్యాకెట్లు కొంచెం వాటర్ వేసి అలా వేసేసాను. సో అక్కడ పాలు మరుగుతూ ఉన్నాయి, అలాగే స్టవ్ మీద రైస్ పెట్టేశాను. ఇంక ఇక్కడైతే బెండకాయ పచ్చడి, బెండకాయ వంకాయ టమాటా పచ్చడి కోసం వెజిటేబుల్స్ అయితే కట్ చేసుకుంటా ఉన్నాను. వంకాయ మాత్రం కట్ చేయలేదు, డైరెక్ట్గా కట్ చేద్దాంలే అని చెప్పి. ఇంక ఇక్కడేమో పాలు మరిగిపోయాయి, పాలు అయితే తీసి పక్కన పెట్టేసి ఫస్ట్ అయితే మజ్జిగ పులుసుకి తాలింపు అయితే పెట్టుకుంటున్నానండి. ఇందాక మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, అదే కడాయి అనమాట. ఇప్పుడు కడాయిలో కొంచెం ఆయిల్ అయితే వేసేసుకున్నాను, పోపు పెట్టేసుకుంటున్నాను. మజ్జిగ పులుసు అండి ఇది, సమ్మర్ కదా, సో మ్యాక్సిమం సమ్మర్లో మజ్జిగ పులుసు, పప్పుచారు, రసము ఇవే ఎక్కువ ఉంటాయి. వాటితో పక్కన ఏదైనా సైడ్ డిష్, ఏదైనా ఫ్రై లేకపోతే ఏదైనా పచ్చడి ఇలాంటివి చేసుకుంటాం. కానీ మ్యాక్సిమం అయితే వారంలో 3 రోజులు అంటే 2 రోజులకు ఒకసారి ఇవే ఉంటాయి అన్నమాట. మజ్జిగ పులుసు, చారు, పప్పుచారు, ఈ మూడింటితో కాంబినేషన్ ఏదైనా చేసుకుంటాము. సో మజ్జిగనైతే బాగా అంటే పెరుగుని బాగా చిలికేసి కొంచెం వాటరు సాల్ట్ వేసి ఒక గిన్నెలో పెట్టుకున్నాను. ఇప్పుడు కడాయిలో ఆవాలు, జీలకర్ర, ఒక 5-6 మెంతులు, మజ్జిగ పులుసులో మెంతులు చాలా బాగుంటాయండి. సో మెంతులు వేసుకున్న తర్వాత పోపు వేగాక ఉల్లిపాయలు వేసుకున్నాను. అలాగే ఒక 2-3 పచ్చిమిర్చి కూడా కట్ చేసి వేసేసుకొని ఒక చిటికెడు పసుపు అంటే ఒక పావు స్పూన్ పసుపు అలా వేసేసి కొంచెం కరివేపాకు కూడా వేసాను.
అంతా పోపంతా వేగిన తర్వాత స్టవ్ ఆపేసి ఇంకా మజ్జిగ అయితే అందులో పోసేసాను అనమాట. మజ్జిగ పోసి మరిగించకూడదు, విరిగిపోతాయి కదా మజ్జిగ. సో మీకు కూడా తెలిసే ఉంటుందిలేండి. సో ఇంకా అలా తాలింపు అయితే పెట్టేసుకొని ఇంకా మజ్జిగ పులుసునైతే ఒక గిన్నెలోకి అయితే పెట్టేశాను. సో ఇది మజ్జిగ పులుసు రెడీ. సో ఇప్పుడు అదే గిన్నెలో కొంచెం వాటర్ వేసి క్లీన్ చేసేసి పచ్చడికి తాలింపు అయితే పెట్టేసుకుంటాను. ఏం లేదు, ఎందుకు అన్ని గిన్నెలు వేస్ట్ చేయడం అని చెప్పేసి. సో ఇప్పుడు అదే కడాయిలో కొంచెం వాటర్ వేసి క్లీన్ చేశాను. ఇప్పుడు ఒక 2-3 స్పూన్స్ ఆయిల్ అయితే చాలండి. ఈ రోటి పచ్చళ్ళకి అసలు ఎక్కువ ఆయిలే పట్టదండి. బాగా డైట్లో ఉన్న వాళ్ళకి పచ్చళ్ళు బాగా హెల్ప్ చేస్తాయి అనుకుంటా, ఇంకా టేస్టీగా కూడా ఉంటాయి కదా. సో పచ్చళ్ళ కంటే రుచిగా ఉండేవి నాకు తెలిసి ఇంక వేరే ఏవి ఉండదు. నాకైతే పచ్చళ్ళతోనే అన్నం తినేస్తాను నేనైతే, అంత ఇష్టం నాకు. సో ఫస్ట్ అయితే ఆయిల్లో ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకున్నాను. జీలకర్ర తర్వాత ఒక 8-9 పచ్చిమిర్చి వేసుకున్నాను. అలాగే ఒక 12 వరకు బెండకాయలు తీసుకున్నాను. ఒక పెద్ద సైజు వంకాయ తీసుకున్నాను. అన్నీ వేసేసాను కట్ చేసేసి, అవే మగ్గిపోతాయి. కొంచెం సాల్ట్ వేసేసి వంకాయ ముక్కలు, బెండకాయ ముక్కలు, పచ్చిమిర్చి, జీలకర్ర అన్నీ వేసేసాను. ఒక 5 నిమిషాలు అలాగే మూత పెట్టేసి వదిలేస్తే ఇదిగోండి ఇలా బాగా మగ్గిపోతాయి. ఇంకా మనం సపరేట్గా ఆయిల్ ఏం ఎక్కువ వేయాల్సిన అవసరం ఉండదన్నమాట సిమ్లో కనుక పెట్టేస్తే. సో ఇవి బాగా ఇలా మగ్గిపోయిన తర్వాత ఒక 2 టమాటాలు అయితే వేసుకున్నాను. సో టమాటాలు అయితే లాస్ట్లో వేసుకుంటున్నాను. ఇప్పుడు ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు కూడా వేసుకున్నాను. పచ్చడి అంటే ఖచ్చితంగా నిమ్మకాయ చింతపండు అయితే పడాలి కదా. సో అందుకని నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అయితే వేసేసుకొని ఒకసారి బాగా ఇలా ఫ్రై చేసేసుకున్నాను. టమాటాలు అన్నీ కూడా మగ్గిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఇంక దీన్ని అయితే రోట్లో దంచుకుంటే సూపర్ ఉంటుంది. కాకపోతే నా దగ్గర రోల్ ఉంది, ఆ రోకలి లేదు, రోకలి కొనుక్కోవాలి. అది కొనుక్కొని ఖచ్చితంగా మీకు ఇక నుంచి ఆ రోటి పచ్చళ్ళు కూడా చూపిస్తానులేండి. కాకపోతే ఇంకా అది లేదు కాబట్టి చాపర్లో వేసుకుంటున్నాను. చాపర్లో అయితే కొంచెం కచ్చాపచ్చాగా నలుగుతుంది, మిక్సీలో అయితే బాగా మెత్తగా పేస్ట్ లాగా అయిపోతే బాగోదు కదా పచ్చడి. అందుకని చాపర్లో వేసేసాను. సాల్ట్ వేసి వెల్లుల్లిపాయలు ఒక 10 వెల్లుల్లి రెబ్బలు అయితే వేసుకున్నాను. పచ్చి ఉల్లిపాయలు కూడా వేసుకోవచ్చు, కాకపోతే ఉల్లిపాయ వేస్తే పక్క రోజుకి పాడైపోయి స్మెల్ వచ్చేస్తుంది, అందుకే వెల్లుల్లిపాయ వేసుకున్నాను. వెల్లుల్లిపాయతో కూడా చాలా బాగుంటుంది. ఇంకా నేనైతే దీనికి తాలింపు అయితే ఏం పెట్టుకోనండి, అదేనండి పోపు అయితే నేనేం పెట్టుకోను, ఇంక ఇంతే. అసలు దీంతో సమ్మర్లో మజ్జిగన్నం ఇలా మజ్జిగ పులుసుతో కానీ మజ్జిగన్నంతో కానీ పచ్చడి నంచుకొని తింటే ఎంత బాగుంటుందో. నేనైతే మాత్రం దీన్ని ఒక 2 డేస్ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకొని మరీ మజ్జిగన్నంతోనే తింటాను. అంటే టిఫిన్ ఉన్నా సరే మజ్జిగన్నంతోనే తింటాను అనమాట. నాకు అదే ఇష్టం. ఉదయం పూట అస్సలు టిఫిన్ తినాలనిపించట్లేదు. కాకపోతే ఇంకా పిల్లలకి మా వారి కోసం చేస్తాను, కానీ నేను మాత్రం మ్యాక్సిమం మజ్జిగన్నం అన్నం నైట్ మిగిలింది అంటే పక్క రోజు పెరిగేసుకొని అని చెక్క ఆ పచ్చడి పెట్టుకొని తినేస్తాను అనమాట. అంత ఇష్టం నాకైతే. సో ఇంక భోజనం చేసేసిన తర్వాత ఇంక మొత్తం గ్యాస్ అంతా ఒకసారి క్లీన్ చేస్తున్నాను. ఒకసారి ఇలా క్లీన్ చేసేసుకున్నామంటే ఉదయానికి కొంచెం ఫ్రీగా ఉంటుందండి, వంట చేయాలనిపిస్తుంది. లేదు అంటే చాలా చిరాకు వస్తుందండి.
అంటే క్లీనింగ్ అవ్వలేదు అంటే మాత్రం ఉదయానికి అక్క నువ్వు రోజు చేస్తావా అంటే మ్యాక్సిమం చేస్తాను. 90% డైలీ రొటీన్ ఇలాగే ఉంటుంది. సామాన్లన్నీ పెట్టేసుకోవడం, గ్యాస్ అంతా క్లీన్ చేసుకోవడం. చాలామంది నన్ను అడిగారు, అక్క మీరు ఇప్పుడు అసలు డిష్ వాషర్ ఎందుకు, అందులో మనం సామాన్లన్నీ క్లీన్ చేసి కడిగి మనమే పెట్టాలి, దానివల్ల మనకేం యూజ్ ఉండదు అని చెప్పేసి నాకు కొంతమంది కామెంట్స్లో చెప్పారు కదా. సో ఇప్పుడు మీరు ఒకసారి చూడండి, ఇప్పుడు మా మెయిడ్ గిన్నెలు కడగడానికి నేను ఫస్ట్ ఏం చేయాలి, ఆ టబ్బులో సామాన్లన్నీ షెల్ఫుల్లో సర్దుతున్నాను కదా. షెల్ఫుల్లో అది ఎప్పుడైనా సర్దుకుంటాంలేండి, అంటే డిష్ వాషర్ ఉన్నా సర్దాలి, మెయిడ్ కడిగినా సర్దాలి. సో సామాన్లన్నీ సర్దేసిన తర్వాత ఆ షింక్లో ఉన్న సామాన్లన్నీ కూడా టబ్లో పెట్టాలి. మళ్ళీ షింక్లో చెత్త ఏమీ లేకుండా, అంటే అసలు మామూలుగా కూడా మేము షింక్లో వేస్ట్ ఏమి వెయ్యము, పక్కన ఒక చిన్న డబ్బా పెట్టేశాను కదా, ఆ డబ్బాలోనే వేస్తాం అన్నమాట. ఏదున్నా అంటే అన్నం తినేసిన వేస్ట్ ఉన్నా ఏదున్నా సరే ఆ డబ్బాలో వేసేస్తాం మామూలుగా కూడా. సో ఆ డబ్బాలో నుంచి ఇంకా ఈ షింక్లో ఉన్న సామాన్లన్నీ కూడా అండి, అంటే టీ పెట్టిన గిన్నెల్లో టీ పొడి ఏదైనా ఉన్నా ఇంకా అవన్నీ కూడా తీసేసి వాటర్తో అలా కడిగి సేమ్ మనం డిష్ వాషర్లో ఎలా అయితే పెడతామో అలాగా ఈ టబ్బులో పెడతానన్నమాట ప్రతిరోజు నేను. మా మేడైతే ఇవన్నీ ఏం చేయదు ఆవిడ. సో నేనే అన్ని సామాన్లు టబ్లో పెట్టేసి, వీలుంటే నైటే అన్నీ చేసి పెట్టుకుంటాను. ఒక్కొక్కసారి అలసిపోయాను అంటే మాత్రం మార్నింగ్ పెట్టుకుంటాను అనమాట. కానీ మ్యాక్సిమం నేను నైటే టబ్లోకి మార్చేస్తాను, ఎందుకంటే కొంచెం షింకు ఉదయానికి ఇలా ఉంటే బాగుంటుంది అని చెప్పి. సో సామాన్లన్నీ టబ్లో పెట్టేసి చెత్త అంతా ఆ చెత్త బాక్స్లో పెట్టేసి షింక్ అంతా నీట్గా ఇలా కడిగేసి ఆ తర్వాత నేను నిద్రపోతాను అనమాట. సో ఇది నా డైలీ రొటీన్ ఉంటుంది మ్యాక్సిమం. సో ఇప్పుడు టబ్లో పెట్టే కంటే డిష్ వాషర్ కొనుక్కున్నాను అనుకోండి, శుభ్రంగా డిష్ వాషర్లో పెడితే అయిపోద్ది కదా. మళ్ళీ ఇప్పుడు ఈ సామాన్లు తీసుకుని వెళ్ళి మేడ మీద పెట్టాలి, మా మేడ కడిగిన తర్వాత మళ్ళీ అవి మేడ మీద నుంచి కిందకి తీసుకురావాలి. నాకు ఈ సామాన్లతోటి పెద్ద తలనొప్పి అయిపోతుంది. సో అది అందుకని ఇంకా డిష్ వాషర్ కొందామని చెప్పి ఫిక్స్ అయ్యాము. కానీ అది ఎప్పుడు కొంటామా అనేది మాత్రం మా చేతుల్లో లేదు. ప్రస్తుతానికి ట్యాప్ అయితే పెట్టించాము అదనమాట. ఇంక ఇవాళ వ్లాగ్ అయితే సో చూసారు కదా ఫ్రెండ్స్, రేపటి వ్లాగ్లో మళ్ళీ వస్తాను. అప్పటి వరకు ఉంటాను. బాయ్ అండి, బాయ్.